హాయ్ అండి, ఇంకైతే రాఖీ అయితే కట్టిపిస్తున్నాను రాఘు శైలుకి. శైలు అయితే రెడీ అయిపోయింది చూడండి. హాయ్ చెప్పమా.
హాయ్.
ఈ పక్క.
ఇంకా అన్నీ రెడీ చేసుకుంటుమే.
డ్రెస్ అయితే వాళ్ళ అక్క ఇచ్చింది వేసుకోంది.
ఎవరక్క?
అక్క.
ఎవరక్క?
మా నజ్మక్కలే.
కూర్చో.
ఇంకా రాఖీ అయితే తెస్తుమే.
కూర్చో సరిగా.
రాఖీ అయితే తెచ్చినాము.
కుడి చేతికి రావేంద్ర, చేతికి తీ వాచ్. తిప్పు.
ಇಲ್ಲಿ ಕಟ್ಟೆ ಸ್ವಲ್ಪ. ಕಟ್ಟೆ.
కట్టకు వస్తుంది.
ಯಾವ್ದು ತನಕ ಹಂಗೆ ಇನ್ನೊಂದ್ಸಲಿ.
చాలు, చాలా టైట్ కట్టొద్దు. ఇడి, నేను కట్ చేస్తాను కత్తిలో. దీపం ముట్టి.
ಸಾಕು ಬಿಡ.
కసుక్కోబేడ బిడు. బొట్టు పెట్టు అన్నకి. ఏయ్, చాప్ మీద పెడతావు. ఏయ్. ఇట్లా ఎత్తుకో, పెట్టించుకో. ఎంత పెట్టింది? ఉన్నిలే. ఆరతి అన్నకి. లై.
వెయ్యాలా?
ఎయ్యి, అట్లే కూర్చొని ఎయ్యి.
ಎದ್ದೇಳಕ್ಕಾಗಲ್ಲ.
ఆరతి అన్నకి. మూడు సార్లు. స్వీట్ పెట్టు అన్నకి.
ಫುಲ್ಲು ಇಕ್ಕು.
అదే మీకు పెట్టు. కాలు మొక్కు అన్నకి.
అక్షింత కాళ్ళు ఎత్తుకో. కాళ్ళు మాత్రం ఎత్తుకో. ఇరు. చెప్పురా ఏమన్నా. చెప్పు ఏమన్నా. ఆడే ఉండాలా?
సుఖీ భవ.
బాగా చదువుకొని బాగుండమ్మా చెల్లమ్మ అని చెప్పాలా. గిఫ్ట్ అడిగే.
Where is my gift?
Gift రాడుంది. ఏడ పెడితే?
Thank you.
Happy wish you.
చాలు ఇడిరా.
నా డబ్బులు, నా డబ్బులు, నా డబ్బులు. హ్యాపీ రక్షాబంధన్ మీ అందరికీ.
నాకు స్వీట్.
బాగా జరుపుకోండి. నీకు.
ఏయ్! ಹೇಳು ಏನಾದ್ರು.
బాయ్.
తొక్కుతాను అట్లే, బాయ్ చెప్తావా? ఏమైనా చెప్పు.
హ్యాపీ రక్షాబంధన్ మీ అందరికీ చెప్పరా.
ಹೇಳು ಬಾ ರಾಘವೇಂದ್ರ. ಈ ಕಡೆ ಬಾ, ಆ ಕಡೆ ಕಾಣಿಸ್ತಾ ಇಲ್ಲ.
లక్ష్మణ్.
ಹೇಳು.
హ్యాపీ రక్షాబంధన్ మీ అందరికీ. బాగా జరుపుకోండి రక్షాబంధము. మాలాగే బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నా. హ్యాపీ రక్షాబంధన్.
చాలా మంది చాలా బాగా జరుపుకుంటారులే, మేమైతే సింపుల్గా జరుపుకుంటున్నాము. ఇంకా మా ఇంటాయన లేడు, అదొకటే నాకు కొంచెం డల్గా ఉన్నాను లేండి, అదొకటే బాధ అవుతుంది, ఇంకేం లేదు. చూడు, ఇంచేపైనా రాలే, టైం 4 అయితా. ఎత్తు తొంతాను అట్లే. టైం 4 అయితా ఉంది, ఇంకా రాలేదు, బేజారు అవుతా ఉంది. పొద్దున్న నుంచి అట్లే ఉన్నాను నేను. వానికి వాళ్ళ డాడీ లేకుంటే ఖుషి కొంచెం గేమ్ ఆడేకి వాడికి. ఇంకా హోంవర్క్ అయితే ఉంది. శైలు, అప్పుంగే. ఇది ఎత్తికో ದೇವ್ರ ಹತ್ರ. ఇంకా రక్షాబంధన్ అందరికీను. ఇంకా నాకైతే తెలుసు కదా మీకు, మా అన్న లేడు, చనిపోయినాడు. ఇంకా నా తమ్ముడు ఎక్కడున్నాడో తెలీదు నాకు. ఇంకా నేను ఎవరికి కట్టలేదు, ఇంకేం చేస్తారండి. ఇంకా అందుకే మా రాఘవేంద్ర శైలు జరుపుకున్నారు. ఇంకా మా తమ్ముడు లేదు, మా అన్న చనిపోయా, ఇంకెవరు లేరు నాకు కట్టేకి. మా అన్న ఉన్నా కట్టించుకోడులేండి ఎప్పుడూను, కొంచెం దీంట్లోనే ఉంటాడు మా అన్న ఎప్పుడూను, కట్టించుకుంటా అనలేదు. అసలు నేను పుట్టినప్పటి నుంచిను ఒక ఐదు సార్లు ఆరు సార్లు కట్టింటాను అంతే, దానిపైన ఏమి కట్టించుకోండు. చిన్నప్పుడు అయితే అంత తెలివి లేదు కట్టేకి నాకు. ఇంకా పెద్దగా అయ్యే లోపల ఇంకా అందరికీ రక్షాబంధన్ బాగా జరుపుకోండి అందరూ. ఇంకా హ్యాపీ సండే అందరికీను. నేను ఎందుకు ఈరోజు చేసినానంటే, ఇంకా పిల్లోళ్ళకి రేపు స్కూల్ ఉంది, నేను పనికి పోలా కదా, ఇంకా వాళ్ళు ఉండరు, నేను ఉండును, ఇంకా శైలుని రెడీ చేయలేను. ఇంక ఈరోజు అయితే అందుకే నీళ్ళు పోసి ముగ్గురు పోసుకున్నాము. ఇంకా మా ఇంటాయన వస్తాడు లేండి, 6 కట్ల వస్తానని చెప్పినాడు. రాని ఈరోజు పండుగ చేస్తాను. కోపం వస్తుంది నాకైతే. బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇంకా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ బాగా జరుపుకోండి అందరూను. మా ఇంటాయన రాని పొద్దు కోపం వస్తుంది నాకు.
నేను స్వీట్లు ఎక్కువ తిన్నాను, అందుకు నీళ్ళు కావాలా.
ఇంకైతే ఇంక సాయంత్రం చికెన్ కూడా ఏం తేలేదు ఈరోజు, రాఘవేంద్ర పోయి తేలేదు. ఇంకా దోశ పోసుకొని అన్నం తిన్నాంలేండి. ఇంకా చికెన్ వంట ఏమి చేయలే అసలు. ఇంకా రాఖీ కట్టించుకొనాలా అని చెప్పేసి చూడండి దోశ పోసుకొని తిన్నాము. ఇంకంతే. ఇంకా రెండు దోశలు అట్లే ఉన్నాయి. దోశ పిండి అయితే పోసుకొని తిన్నాము. ఇంకా సాయంత్రం మా ఇంటాయన వస్తే ఏమన్నా తెప్పించుకుంటాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీను, bye. Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే ఫ్యాక్టరీకి రెడీ అయిపోయినాను. రాఘవేంద్ర అయితే స్కూల్కి పోయినాడు. ఇంకా శైలు అయితే రెడీ అయ్యింది. ఇంకా షూ పాలిష్ చేసుకుంటా ఉంది అమ్మి. ఇంకా టైం అయిపోతుందండి, పోవాలా నేను ఫ్యాక్టరీకి. ఇంకా 15 నిమిషాలు ఉందిలేండి. ఇంకా క్యారీ అయితే కట్టుకొనేస్తాను. ఇంకా కోసి పళ్ళెం అయితే చేసినాను. ఇంకా అన్నము సాంబార్ చేసిన. రాఘవేంద్ర అయితే పోయినాడు, క్యారీ కట్టుకొని తినేసి పోయినాడు. సాంబార్ అయితే అయిపోయింది. ఇంకా రాఘవేంద్ర అయితే తినేసి పోయినాడు, అన్నం అయింది. ఇంకా నేను క్యారీ కట్టుకోవాలా, క్యారీ కట్టుకొని పోతాను, టైం అవుతుంది. ఇంకా నిన్నైతే రాఖీ కట్టించినాను పిల్లోళ్ళకి. ఇట్లా టైం అయిపోతుంది, ఉండరు వాళ్ళు, ఉండలే నేను ఉండలే, పనికి పోతాను కదా, పనికి వెళ్ళిపోతాను అందుకనేసే. ఇంకా వాళ్ళు రెడీ అయినారు. ఇంకా నేను దీపాలు ముట్టిలే, దీపాలు ముట్టించుకోవాలా, టైం అవుతుంది. ఇంకా దీపం అంతా ముట్టించుకొని ఇంకా పోతాను. బాయ్. రెడీ కా బిరీనా టైం.